దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలండి. ఈ మాసము డిసెంబర్ మాసము, సంవత్సరాంతపు మాసము, పదకొండు నెలలు పూర్తయి పన్నెండవ నెలలోకి అంటే చివరి నెలలోకి అడుగు పెట్టాము. ఈ మాసంతో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము పూర్తయ్యి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగు పెడతాము. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ సంవత్సరము పూర్తి చేసుకుని నూతన సంవత్సరంలోనికి ఎందరు అడుగు పెట్టగలుగుతారు? అది కదా ముఖ్యమైనది. మరి మనమందరము అడుగు పెట్టగలమా అనే అనుకుంటాము. కానీ దేవుని చిత్తం ఏమై ఉన్నదో మనకైతే తెలియదు కదా. మనం ఆరోగ్యంగానే ఉన్నాము, అలాగే ఎన్నెన్నో ప్రణాళికలు కలిగి ఉన్నాము అని అనుకుంటూ ఉంటాము. అది చేయాలి, ఇది చేయాలి, ఆ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలి అని ఆలోచనలు మన మెదడును తొలిచేస్తూ ఉంటాయి. వీటన్నిటితో మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టాలనుకుంటాం. కానీ దేవుని చిత్తమైతేనే మనము నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టగలుగుతాము. మనం ఎలా జీవించాలి, ఏ విధంగా జీవించాలి అని ప్రభు చెప్తున్నారు అనంటే వాక్యం ద్వారా ప్రభు మనకి ఎన్నెన్నో విషయాలను సమాజ మందిరాలలో బోధిస్తూ వచ్చారు. ఆయన జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాల కాలములో ముప్పై సంవత్సరములు తల్లిదండ్రులకు అనుకూలంగా జీవించారు. మరి మూడున్నర సంవత్సరములు పరిచర్యలో ముందుకు కొనసాగారు. ఆయన చేసిన అద్భుతాలు, ఆశ్చర్యాలు అన్నీ ఇన్ని కావు, మనందరికీ దాదాపుగా తెలిసిన విషయాలే. అయినా కూడా ఒక్కసారి వాక్యమే దేవుడై ఉన్న వాక్యాన్ని బట్టి దేవుని ధ్యానించుకుందాము. ప్రభుని యొక్క పుట్టుకను గురించి నూతన నిబంధనలో మత్తయి సువార్త, లూకా సువార్తలలో ఒక్కొక్క దానిలో రెండు రెండు అధ్యాయముల ద్వారా తెలియజేయగా, మార్కు సువార్త, యోహాను సువార్తల్లో పుట్టుకను గురించిన విషయాన్ని ప్రస్తావించలేదు. కానీ ప్రభు ఎప్పుడు పుట్టారు అనేది మనందరికీ స్పష్టంగా తెలియకపోయినప్పటికీ పెద్దలందరూ కలిసి పుట్టుకకు సంబంధించిన ఆనవాళ్లను బట్టి ఒక తేదీని నిర్ధారించారు. అదే మనమందరము జరుపుకునే డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్టమస్, జీసస్ యొక్క బర్త్డేగా మనం జరుపుకుంటూ ఉంటాము. సరైన ఆధారం లేనప్పుడు ఒక తేదీని నిర్ణయించుకుని చేసుకోవటంలో తప్పు లేదు కదా. మరి మనము కూడా లోకానుసారంగా మన పుట్టుకను గురించి ఇప్పుడు మనకి తెలుసు. మనము బర్త్ సర్టిఫికేటు, అలాగే బర్త్ నమోదు, డెత్ సర్టిఫికేటు, డెత్ నమోదు ఇలాంటివన్నీ సమయానుకూలంగా చేసుకుంటున్నాము. మరి పూర్వపు దినముల్లోకి వెళ్ళినట్లయితే మన పెద్దలకి అలాంటివి ఏమీ తెలియనప్పుడు వారు ఒక బండ గుర్తుల్ని పెట్టుకునేవారు. పలానా వారి పెళ్ళప్పుడు, లేదా ఊళ్ళో పలానా సంబరం జరుగుతున్నప్పుడు, లేదా పలానా పండగకి ఇన్ని దినముల ముందు, లేదా పండగ వెళ్ళిన తర్వాత ఇన్ని దినములకు పుట్టినట్టుగా వాళ్ళు లెక్కలు వేసి చెప్పేటి వారిగా ఉంటారు. అదంతా సుమారుగా జరిగేది కార్యమే కదా.
అదే విధముగా ఆనాడు జీసస్ యొక్క పుట్టుకను గురించిన విషయాలు మనందరికీ తెలియనప్పుడు మన పెద్దలు చెప్పిన దాన్ని మనము నమ్మెడి వారముగా, వినెడి వారముగా, అనుసరించి నడుచుకునేటి వారముగా ఉంటున్నాము కదా. కొందరు విమర్శిస్తూనే ఉంటారు. మంచైనా చెడైనా సరే విమర్శించేవారు ఎప్పుడూ ఉంటారు, ఉండాలి కూడా. అది సద్విమర్శ అయితే దానిని మనం తీసుకుని మనల్ని మనం సరిచేసుకోగలుగుతాం. అలా కాక అది ఒక దుర్విమర్శ అయినప్పుడు దానిని పెడచెవిన పెట్టాలి. రోడ్డు మీద మనం వెడుతూ ఉంటాం, కుక్కలు మొరుగుతూ ఉంటాయి. వాటి మొరుగును మనం పట్టించుకుంటామా? పట్టించుకోం కదా. మన దారిని మనం పెడుతూ ఉంటాం. ఈ పండగ దినముల్లో వాక్యాన్ని ధ్యానించుకుందామనే ఆసక్తితో వాక్యాన్ని ధ్యానించుకుందామండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. యేసుక్రీస్తు యొక్క వంశావళిని గురించి ఇక్కడ చెప్పడం జరుగుతోంది. ఏ విధముగా అబ్రహాము టైము నుంచి యేసు పుట్టుక వరకు ఏమి జరిగింది, ఎవరెవరి నుంచి యేసు యొక్క జననము జరిగింది, ఏ ఏ వంశాల నుంచి, ఏ ఏ గోత్రీకుల నుండి, ఎవరి నుండి యేసు పుట్టారు అనేది చక్కగా స్పష్టంగా వ్రాయబడింది. మత్తయి చేత వ్రాయబడింది కాబట్టి దీనిని మత్తయి సువార్త అని అన్నారు. ఇరవై ఎనిమిది అధ్యాయాలు కలిగిన సువార్త ఇది. ఈ సువార్తలో దేవుని యొక్క పుట్టుక, మరణము, దేవుని యొక్క కార్యములు, అన్ని విషయాలను గురించి వ్రాయటం జరిగింది. మొట్టమొదటిగా మనము మొదటి అధ్యాయాన్ని ధ్యానించుకుందాము. ఈ సువార్తనందు ఆదాము కాలము నుంచి కాక అబ్రహాము కాలము నుండి ఈ వంశావళిని గురించి తెలియచేయడం జరుగుతుంది. అబ్రహాము విశ్వాసులకు తండ్రి, దేవునికి స్నేహితుడు. కాబట్టి అబ్రహామును గురించి నేటి దినాలలో కూడా తలంచుకొనుడి వారముగా ఉంటున్నాము. అబ్రహాము శారా తమ వృద్ధాప్యమందు అంటే ఇరవై ఐదు సంవత్సరముల నిరీక్షణ తరువాత ఇస్సాకుని కన్నారు. ఇస్సాకుకు ఏశావు, యాకోబు అనే కవలలు కలిగారు. యాకోబు వంశావళి నుంచి మరలా ఇక్కడ వంశావళి అభివృద్ధి చెందసాగింది. యాకోబు వంశావళిలో నుంచి ముందుకు వస్తూ ఉండగా బోయజు ద్వారా బోయజు రూతులకు ఓబేదు కలిగాడు. ఇక్కడ రూతు ఎవరు అన్నప్పుడు మనందరికీ తెలుసు, నయోమి యొక్క కోడలు. ఆమె మోయాబీరాలు. తన భర్తను కోల్పోయినప్పుడు మోయాబులో నిలిచిపోకుండా, తన కుటుంబీకులతోటి పుట్టిన దేశంలో నిలిచిపోకుండా అత్తగారితోటి అత్తగారి దేశానికి రావటము, ఆమె యొక్క దేవుణ్ణి తన దేవుడిగా అంగీకరించటము, ఆమె జనాంగమును తన జనాంగముగా అంగీకరించటము చేస్తూ ఆమెతో నిలిచి ఉండుటను బట్టి ఆమె దేవుని యందు ఆశీర్వదింపబడింది. ఆమె బోయజును వివాహం చేసుకొనుటను బట్టి ఆమె ద్వారా ఓబేదు జన్మించడం జరిగింది. ఓబేదు ఎవరు అని అన్నప్పుడు దావీదు యొక్క తాత. ఆ ఓబేదు నుంచి యెషయి, యెషయి నుంచి దావీదు పుట్టారు. మనందరికీ తెలుసు, గొర్రెల కాపరి దావీదును దేవుడు రాజుగా అభిషేకించారు. గొప్ప రాజుగా అతడు పేరు ప్రఖ్యాతులు పొందినవాడిగా నిలిచాడు. ఎన్నో సంవత్సరములు రాజ్య పరిపాలన చేశాడు. దేవుని మందిరము కట్టాలి అనుకున్నప్పుడు దేవుడు తన ద్వారా కాక తన కుమారుడి ద్వారా కట్టించాలి అని దేవుడు తనతో మాట్లాడినప్పుడు కావలసిన వాటిని అన్నిటినీ కూడా సమకూర్చాడు. ఆ విధముగా కూడా దావీదు ఎంతో గొప్పగా నిలిచాడు. అంతేకాదు, అనేక కీర్తనలను వ్రాయటం కూడా దావీదు ద్వారానే జరిగింది. వాటన్నిటినీ దావీదు కీర్తనలుగానే నేటికి పిలుచుకొనగలుగుతున్నాము. దావీదు తర్వాత నుండి మరలా మనం ధ్యానించుకుందామండి. ఈ కొద్ది మాటలు దేవుడు తన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. హల్లెలూయా.